హాయ్ అండి, నమస్తే. ఒక ప్లాన్ ప్రకారం పనులన్నీ పూర్తి చేసుకుంటే ఎంత పనైనా చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈ వీడియోలో అయితే ఒక ప్లానింగ్ ప్రకారం పనులని ఎలాగా చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే పనులన్నీ ఈజీగా అవుతాయి, ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఎక్కువ పని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. నేను వ్లాగ్ షూట్ చేసిన రోజు ఫ్రైడే అండి. ఫ్రైడే నేను పూజ చేసుకుంటాను. సో దేవుడి దగ్గర పెట్టుకోవడం కోసం ప్రసాదం చేస్తున్నాను. అందుకోసం సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రసాదంగా కూడా అలాగే టిఫిన్గా కూడా తినవచ్చని సేమియాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక పక్క సేమియాని అయితే కాసుకుంటూ మరొక పక్క జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సేమియాని అయితే బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లంనే ప్రిఫర్ చేస్తానండి నేను దేనికైనా సరే. షుగర్ని అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను, హెల్త్కి అంత మంచిది కాదని. సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టుకుని పూజ అయితే చేసుకోవాలి. పూజ అయితే పూర్తయిపోయిందండి. తర్వాత నైట్ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇక్కడ నుంచి ప్లానింగ్గా ఎలా పనులు చేస్తానో మీకైతే చూపిస్తానండి. నైట్ టిఫిన్ కోసం అయితే పునుగులు ప్రిపేర్ చేసుకుందామని మినపగుళ్ళు అలాగే బియ్యంని నానబెట్టుకుంటున్నాను. ఎలాగో పునుగులు చేసుకుంటున్నాను కదా, నా దగ్గర కొబ్బరి నౌజ్ కూడా రెడీగా ఉందండి. నిన్ననే నేను కొబ్బరి నౌజ్ తీసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. సో పునుగులతో పాటు కొబ్బరి నౌజు బూరెలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో ఆయిల్ మూకుడు పెడతాం కదా, అందులోనే కొబ్బరి నౌజు బూరెలు అలాగే పునుగులు కూడా చేసేద్దాము. అలాగే పిండి కూడా సేమ్ కదా రెండిటికి, సో అవి కూడా చేసుకుందామని ఇక్కడైతే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ముందుగా కొబ్బరిని బెల్లాన్ని ఒక ప్యాన్లోకి తీసుకుని అందులోకి ఇలాచీ పౌడర్ అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకుని అయితే కొబ్బరి నౌజుని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా కొబ్బరి నౌజ్ అయితే రెడీ చేసేసుకుని అయితే చల్లారబెట్టుకోవటానికి పక్కన పెట్టేసాను. తర్వాత ఆయిల్ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోకి పల్లీలు వేసుకుంటున్నానండి. అంటే చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పునుగుల కోసం చట్నీ కావాలి కదా, సో అందుకని పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ.
చట్నీ కోసం అయితే పల్లీలు, కొద్దిగా వేపుడు శనగపప్పును కూడా ఫ్రై చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పప్పు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇది చక్కగా నానుందండి. ఒక 4-5 గంటల పాటు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసేసుకుని పిండిలా రెడీ చేసుకుని అయితే పెట్టుకుంటాను. దీన్ని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసేసుకుని ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పునుగుల కోసం అయితే పిండి రెడీ అయిపోయిందండి. తర్వాత ఎలాగో మనం పునుగుల కోసం ఆయిల్ మూకుడు పెడతాం కదా గ్యాస్ మీద, సో అదే ఆయిల్లోకి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసేసుకుందామని. సో దానికోసం అయితే వన్ బై వన్ ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆకు పకోడీ ప్రిపేర్ చేద్దామని ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు పుట్నాలని మెత్తగా మిక్సీ పట్టేసుకుని దాన్ని కూడా చల్లించుకుంటున్నాను. ఈ మూడు పిండిల్ని ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకుని అందులోకి కొద్దిగా నువ్వులను కూడా వేసుకుంటున్నానండి. పుట్నాలని మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి మనం చట్నీ కోసం రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుని చట్నీని కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుని ఒక పిండి ముద్దలాగా అయితే రెడీ చేసేసుకుంటున్నాను.
మౌల్డ్స్కి అయితే ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుని రెడీ చేసేసుకున్నాను. తర్వాత గ్యాస్ మీద మూకుడు పెట్టేసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని అయితే ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. కొబ్బరి నౌజు బూరెలకు కూడా కొద్దిగా సాల్ట్ వేసేసుకుని పిండిని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆకు పకోడీ కోసం కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లోకి ఆకు పకోడీని వేసుకుందామని కొంచెం వాటర్ని అయితే పక్కన పెట్టుకున్నాను. అంటే పిండి కొంచెం గట్టిగా అనిపించి కొంచెం తడుపుకుంటూ ఇలా చేతిని తడుపుకుంటూ మౌల్డ్స్లోకి తీసుకుంటే పిండి అనేది కొంచెం లూజ్ అవుతుంది, మనకి ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి, లేకపోతే దిగదు కదా. కొద్దిగా టెస్టింగ్ చేసేసుకుని అయితే ఆయిల్లోకి ఆకు పకోడీని అయితే వేసేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ని ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ యూజ్ చేయకూడదు అంటున్నారు కదండి. ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం కదా, అందుకే బయటకు కూడా తినకూడదు అంటున్నారు. ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ యూజ్ చేయకపోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ని మళ్ళీ యూజ్ చేస్తే అందులో ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అవుతాయంట. ఈ మధ్యన తరచుగా మనం ఈ మాట వింటూనే ఉంటున్నాము. ఈ ఫ్రీ రాడికల్స్ అయ్యి ఫామ్ అవ్వి క్యాన్సర్ని కలిగించే ముప్పు కూడా ఉందంటండి. మరొక పక్క కొబ్బరి నౌజుని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాన్ని ఉండలుగా చేసుకుంటున్నానండి. ఒక పక్క పకోడీ వేసుకుంటూనే ఇక్కడ ఉండలు అయితే చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇలా ప్యారలల్గా చేసుకుంటే మనకి వర్క్ అనేది చాలా స్పీడ్గా అవుతుందండి, ఎక్కువ టైం పట్టకుండా. అలాగే ఇలాంటి ఫ్లాట్ దాంట్లో మనం కొబ్బరి నౌజ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పక్కనే ఉండలు చేసేసుకుని పెట్టేసుకోవచ్చు, మరొక ప్లేట్ చేయకుండా. గిన్నెలు కూడా కొంచెం తక్కువ అవుతాయి. సో ఇలా ఉండలు అయితే చేసేసుకుని ఇప్పుడు బూరెలు కూడా వేసేసుకుంటాను. తర్వాత పిండిలోకి సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, ఆ సాల్ట్ని అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకుని కొబ్బరి బూరెల్ని వేసుకుంటాను. మీరు కావాలంటే ఇలా చేత్తో వేసుకోవచ్చు, లేదా స్పూన్తో కూడా వేసుకోవచ్చు అండి. బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం భయం కదా ఆయిల్లో వదలటానికి. సో ఇలా స్పూన్తో వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇదొక టిప్ అండి, ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ఇలా బూరెలన్నీ వేసుకుని అయితే నేను ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇలాగే సెకండ్ బ్యాచ్ కొబ్బరి బూరెలు కూడా వేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పునుగులు వేసుకోవాలి. అలాగే పునుగుల కోసం కూడా కొంచెం పిండిని అయితే తీసుకున్నానండి. ఆ పిండిలోకి జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్ వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కొబ్బరి నౌజ్ బూరెలోంచి కొంచెం గసర అనేది బయటికి దిగింది కదండి. అది రిమూవ్ చేసుకోవాలనుకుంటే ఒక 3-4 పునుగులు వేసుకున్నాం అనుకోండి, అది మొత్తం ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఆ పునుగులకి అంటుకుని బయటకు వచ్చేస్తుంది. లేదా మీరు ముందు పునుగులు వేసేసుకుని లేదా తర్వాత కొబ్బరి బూరెలు చేసుకున్నా కూడా ఓకే. సో మీరు ముందు చేసుకున్నారనుకోండి కొబ్బరి బూరెల్ని, కొంచెం బయటకు వచ్చేస్తుంది కదా, ఇంకా కొంచెం గసర అనేది దిగుతూ ఉంటుంది కదండి ఏదైనా మనం చేసుకున్నప్పుడు. సో అది పోవాలంటే ఒక 4-5 పునుగులు వేసేసుకుని తీసేసుకున్నాం అనుకోండి, అదంతా ఆ పునుగులకు అంటుకుని అనేది బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం కావాల్సినవి మనం చేసుకోవచ్చండి. ఇలా ప్లానింగ్గా పనులు చేసుకుంటే ఎంత పనైనా చాలా ఈజీగా అనిపిస్తుందండి. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పునుగులకి అలాగే కొబ్బరి నౌజ్ బూరెలకి సేమ్ పిండి యూజ్ చేస్తాం కదా, సో రెండు ఒకసారి అయిపోతాయి. ఇలా ప్లాన్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇంకా ఏదైనా స్నాక్స్ చేసుకోవాలన్నా ఆల్రెడీ మనం ఆయిల్ని హీట్ చేస్తాము, సో అందులోనే వేసేసుకుంటే మనకి స్నాక్స్ కూడా బయట కొనే అవసరం లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్లానింగ్గా పనులు చేసుకుంటానికి ట్రై చేయండి. మీకు నా పనులు నచ్చాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.